హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఊర్లో ఉండుండి వాతావరణం ఒక్కసారిగా మారిపోవడం జరిగింది. ఎంతలా అంటే విపరీతమైన గాలులు వేయడం జరిగింది. అలాగే వాతావరణం కూడా చల్లబడడం జరిగింది. ఈ జీడి తోటలు, మామిడి తోటల్లోనే ఏమైనా పువ్వులు అవి ఉండి చిన్న చిన్న పింజలు ఏమైనా ఉంటాయి, మొత్తం కూడా రాలిపోవడం అయితే జరిగింది. చాలా పెద్దగా అండి, గాలితో కూడిన చిన్న వర్షం పడింది అనమాట. చూడండి, మీరే చూడండి ఆ గాలి ఎంత విపరీతంగా వీస్తున్నాయో. ఈ పక్షులు, కాకులు చూడండి, కాకులు ఎలా ఎగిరిపోతున్నాయో. చాలా పెద్ద గాలి అనమాట. చూడండి, చాలా విపరీతమైన గాలి అనమాట. ఇక్కడ చూడండి, బొబ్బాయి చెట్టు ఉంది కదా, ఆ బొబ్బాయి చెట్టుకి రెండు కాయలు ఉన్నాయి. పచ్చికాయ ఒకటి, పండు ఒకటిని. ఈ గాలికి అయితే మాత్రం మరి దారుణం అనమాట. అది ఎంత దారుణంగా ఊగుతుందో. పచ్చికాయ అయితే రాలేదు కానీ ఆ పండు అయితే రాలేదు. ఇప్పటికీ కూడా అలాగే ఉంది అది. సడన్గా మబ్బులు వేసి విపరీతమైన గాలి వేసి ఇంత ఎండాకాలంలో వర్షం కానీ పడితే కొంచెం హాయిగా ఉంటుంది. ఎందుకంటే విపరీతమైన వేడిగాలు వీస్తున్నాయి ప్రస్తుతం ఈ ఎండాకాలంలో. కొబ్బరి చెట్లు అయితే మాత్రం చాలా కిందకి ఊగుతూ మళ్ళీ మీదకి వెళ్ళడం జరిగింది. చాలా పెద్ద గాలి అనమాట, మామూలుమైన గాలి కాదు ఇది. చాలా చిన్న చిన్న చెట్లు ఏమున్నాయో కొంచెం వంగున్న చెట్లు, ఆకులు ఎక్కువ కొమ్మలు అయితే విరిగిపోవడం కూడా జరిగిందనమాట.
స్కూటీ ఎగిరిపోతుంది.